హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ లేనిదే ఏమీ చేయలేనన్నమాట. ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఎంత అవసరమో అలాగే యూట్యూబ్లో మీ సపోర్ట్ కూడా అంతే అవసరం అండి. ఇంకా ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ప్రతి వీడియోకి లైక్ చేస్తూ అలాగే మంచి మంచి కామెంట్స్ పెడుతున్న వాళ్ళందరూ కూడా ఈ వీడియోకి కూడా లైక్ ఇచ్చేయండి. ప్లీజ్, మీ లైక్స్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. నాకు వచ్చే లైక్స్లో ఒక్క లైక్ పెరిగినా ఒక సపోర్టర్ లెక్క పెరిగినట్టు అనుకుంటాను నేను. ఒక సపోర్టర్ పెరిగారని ఫీల్ అవుతూ ఉంటాను అనమాట. ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ వీడియో వచ్చేసి గురువారం రోజు వీడియో అనమాట. అంటే దసరా నవరాత్రులు స్టార్ట్ అయిన ఫస్ట్ రోజు అండి. ఇంకా నేనైతే ఉదయం బ్రహ్మ ముహూర్తానికి పూజ చేసుకోవచ్చు అని చెప్పి ముందు రోజు చాలా ప్లాన్లు వేసుకున్నాను. ఇంకా అన్నీ అట్టర్ ఫ్లాప్ అయిపోయినాయి అనమాట. ఏంటో చెప్తాను. ముందు రోజు ఇంకా దసరా నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కదా అని చెప్పి ఇల్లంతా క్లీన్ చేసుకున్నానండి. ముందు రోజు కొంచెం సాయంత్రం హెవీ పని అయిపోవడం వల్ల ఏంటో తెలియదు కానీ ఇంకా పడుకునే టైంకి బాగా ఒళ్ళు నొప్పులు, తలపోటు, జ్వరం కింద అనిపించింది. అస్సలు తెల్లవార్లు కూడా నిద్ర అనేది లేదనమాట. తలపోటుతో కాళ్ళు చేతులు లాగేసి అస్సలు నిద్ర పట్టలేదు. ఇంకా లక్కుడు కూడా ఏడుస్తూ ఉంది, ఎందుకో తెలియదు కానీ. ఇంకా అందుకని చెప్పి ఉదయం అయితే అస్సలు లేవలేకపోయానండి. నైటే అనుకున్నాను నేను, అమ్మ ఇప్పుడు కొంచెం జ్వరంగా అనిపించింది, రేపు పొద్దున పూజ చేసుకోవడానికి ఉండదేమో ఏంటో అని అనుకుంటూ పడుకుండిపోయాను అనమాట. ట్యాబ్లెట్ వేసుకుని పడుకున్నానండి. ఉదయానికి ఏమైనా బాగుంటే పూజ చేసుకోవచ్చు కదా అని చెప్పి ట్యాబ్లెట్ వేసేసుకున్నాను అనమాట. వేసుకుని పడుకున్నాను. అమ్మ దయ వల్ల ఉదయం కొంచెం లేచి ఓపిక అయితే వచ్చిందనమాట. సర్లే ఎలా ఉన్నా సరే కొంచెం నీరసంగానే అనిపించింది కానీ ఎలా ఉన్నా సరే పూజ చేసుకోవచ్చు అని చెప్పి కొంచెం లేట్గానే లేచానండి. 7 అయిపోయిందనమాట లేచేటప్పటికి. నైట్ అస్సలు నిద్ర లేదనమాట నాకు. ఇంకా ఎందుకో కాళ్ళు చేతులు లాగేసి తలపోటు వచ్చేసింది ఫుల్గా. ఇంకా అలా ట్యాబ్లెట్ వేసుకోవడం వల్ల ఇంకా ఆ అమ్మ దయ ఉండడం వల్ల పూజ అయితే చేసుకున్నాను. పూజ అయితే చాలా బాగా చేసుకున్నాను. కాకపోతే తెల్లవారుజామున చేసుకుందాము, తెల్లవారేటప్పటికి నా పూజ కంప్లీట్ అయిపోవాలి అనుకున్నాను. అవన్నీ ముందు అనుకుంటే మనకి ఏదైనా జరగదండి. నాకైతే అస్సలు జరగదనమాట. ముందు ఏదైనా నిజంగా అనుకున్నాను, ఇలా చేద్దాము అనుకున్నాను అనుకోండి, అది వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. అందుకని చెప్పి నేను ముందైతే ఏది అనుకోను, ఏది దేని మీద ఆశపడను కూడా. నిజంగా ఆశపడ్డాను అనుకోండి అది కూడా అస్సలు దగ్గరికి రాదు. అందుకని చెప్పి దేని మీద ఆశపడను, ముందు ఏమీ అనుకోను. అలా ఎప్పుడు ఏది జరగాలంటే అదే జరుగుతుందిలే అని చెప్పి ఊరుకుంటాను అనమాట. ఇంకా ఉదయం అయితే 7 గంటలకు లేచాను కదా. ఇంకా దేవుడి దగ్గర సామాన్లు కూడా ముందు రోజు నైట్ అయితే తోమలేదండి. నేను అనుకున్నాను ఇంకా ఇల్లంతా కడిగేటప్పటికే నాకు కొంచెం అలసటగా అనిపించింది అనమాట. అందుకని చెప్పి ఉదయం కడిగేసుకోవచ్చులే, తెల్లవారుజామున లేస్తాం కదా, ఇంకా ఉదయం కడిగేసుకోవచ్చులే అని చెప్పి అలా వదిలేసాను అనమాట.
ఉదయం లేవడమే ఏడైపోయింది. ఇంకా త్వర త్వరగా పనులన్నీ చేసుకుని దేవుడి దగ్గర సామాన్లు అయితే క్లీన్ చేసుకున్నాను. దేవుడి దగ్గర సామాన్లు క్లీన్ చేసుకోకుండా అస్సలు పూజ చేయకూడదనమాట. కొంచెం లేట్ అయినా పర్వాలేదని చెప్పి దేవుడి దగ్గర సామాన్లు అన్నీ క్లీన్ చేసుకుని ఇలా దీపం కుందులకి అన్నిటికీ కూడా కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నాను అనమాట. మొత్తం అంతా అలంకరణ అయితే చేసుకున్నాను. దేవుడి దగ్గర మొత్తం అన్నీ సర్ది పెట్టుకున్న తర్వాత అమ్మవారికి అయితే నైవేద్యం వండి పెట్టుకుంటానండి. ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటాను అనమాట. 9 రోజులు కూడా 9 రకాల ప్రసాదాలు అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకుంటాను అనమాట. ఇంకా ఈరోజు ఈ ప్రసాదమే పెట్టాలి, ఈరోజు ఈ చీరే కట్టాలి అని ఏమీ ఉండదండి దేవుడి దగ్గర. మన స్తోమతకు తగ్గట్టు మనం చేయగలిగినంత మనం చేసుకోవచ్చు అనమాట. మనం బెల్లం ముక్క పెట్టుకుని దండం పెట్టుకున్న అమ్మవారు మనల్ని అనుగ్రహిస్తుంది. చేయగలిగే వాళ్ళు మాత్రం తప్పకుండా చేసుకోవచ్చు. ఇంకా నేను వచ్చేసి ఎప్పుడు ప్రతి సంవత్సరం కూడా 9 రోజులు 9 రకాల ప్రసాదాలు అయితే వండి పెట్టుకుంటాను. ఇంకా పూజ తృప్తిగా చేసుకుంటాను. ఇంకా అమ్మవారికి నైవేద్యం వండాలి కాబట్టి ఫస్ట్ అయితే ఆగ్నేయ దీపం వెలిగించుకున్నాను. ఈ ఆగ్నేయ దీపం గురించి కూడా నేను కొన్ని కామెంట్స్ వచ్చినాయండి. అంటే ఆగ్నేయ దీపం పెట్టకూడదు అని వచ్చాయన్నమాట. అంటే నేను విన్నది కరెక్టో తప్పో తెలియదు, కానీ నేను కూడా చిర్రావూరి గారి మాటలు వింటాను, అలాగే నమ్ముతాను కూడాని. ఇంకా ఆయన వీడియో ఒకటి చూశానండి. అంటే నాకు కామెంట్స్లో చెప్పారు, చిర్రావూరి గారు ఒకసారి ఆగ్నేయ దీపం గురించి చెప్పారు, ఒకసారి చూడండి అని చెప్పి చెప్పారనమాట. ఇంకా అది నేను చూశాను వీడియో. ఆయన మాట ప్రతి మాట నాకు చాలా చాలా ఇష్టం అండి. పర్ఫెక్ట్గా చాలా మొక్కం మీద చాలా బాగా చెప్తారు. నాకు చాలా ఇష్టం ఆయన మాటలు అన్నీ కూడా నమ్ముతాను నేను. అలాగే ఆయన మాటలు నచ్చుతాయి కూడా నాకు. ముఖాముఖిన ఉన్నది ఉన్నట్టు చెప్పినట్టు చెప్తారనమాట. ఆయన వీడియో చూసిన తర్వాత నాకే అనిపించింది ఇది కరెక్టా కాదా అన్న ఒక సందేహంలో పడిపోయాను అనమాట. ఎందుకంటే ఈ ఆగ్నేయ దీపం పెట్టేది నేను ఫస్ట్ నుంచి ఏం పెట్టలేదు, మధ్యలో స్టార్ట్ చేశాను అనమాట. అది కూడా మా పెద్ద అత్తయ్య గారు వాళ్ళ కోడలు చెప్పారనమాట నాకు, ఇలా ఆగ్నేయ దీపం పెట్టుకో మంచిది, ఇంటి యజమానికి మంచిదని చెప్పారు. ఇంటి యజమాని అంటే హస్బెండే కదండి, హస్బెండ్కి మంచిదంటే మనం ఏదైనా చేస్తూ ఉంటాం కదా. ఇంకా అలా అన్నారు కదా అని చెప్పి నేను స్టార్ట్ చేశాను అనమాట. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆగ్నేయ దీపం ఎప్పుడు కూడా నేను నాన్ వెజ్ తినని రోజుల్లో పెట్టుకుంటాను. ఇంకా చిర్రావూరి గారు ఏమన్నారంటే, అగ్నిదేవుడికి ప్రత్యేకంగా దీపం వెలిగించి పూజ చేయనవసరం లేదు, అగ్నిదేవుడు అగ్గే కాబట్టి మనం ప్రత్యేకంగా ఆయనకి దీపం పెట్టి పూజ చేసేది ఏంటి అన్నారు. నాకు అది కరెక్ట్ అనిపించింది, ఇంకా ఇది కూడా కరెక్ట్ అనిపించింది. మనం వంట చేసే ముందు అగ్నిదేవుడికి పూజ చేసి స్టార్ట్ చేస్తే మంచిదే కదా, తప్పేముంది దాంట్లో అనిపించింది అనమాట. అంటే పూర్వం రోజుల్లో పొయ్యిలు ఉండేవి కదండి, వాటిని శుభ్రంగా నీట్గా అలికి పసుపు కుంకుమతో బొట్లు పెట్టి వంట చేయడం స్టార్ట్ చేసేవారు. ఇప్పుడు కూడా మనం ఇంట్లో ఏదైనా ఫంక్షన్స్ ఉండి వంట మనిషిని కేకేసి వంట చేయించుకుంటాం కదా, వాళ్ళు కూడా చూడండి గ్యాస్కి ఫస్ట్ వెంటనే వంట మొదలు పెట్టరు. గ్యాస్కి ఒక కొబ్బరికాయ కొట్టి పసుపు కుంకుమతో పూజ చేసి వినాయకుడిని చేసి బియ్యంలో పెట్టి పసుపు కుంకుమతో పూజ చేసి అప్పుడు స్టార్ట్ చేస్తారనమాట. అది కూడా మంచిదే కదండి. అంటే వంట బాగా రావాలి, మన అంతమంది తింటారు కదా భోజనం, వంట బాగా రావాలని చెప్పి పూజ చేసి స్టార్ట్ చేస్తారు. అలా అది కూడా ఒక పరంగా కరెక్టే అనిపించింది నాకైతే. కానీ నేనైతే చిర్రావూరి గారిని తీసి పాడేయలేను. ఆయన మాట కూడా ఆయన చెప్పారంటే ఏదైనా కరెక్ట్ అని నమ్ముతానన్నమాట. అంత బాగా చెప్తారు ఆయన. నాకు అది కరెక్ట్ అనిపించింది, ఇది కరెక్ట్ అనిపించింది. ఇలా పూజ చేసుకోవడంలో నాకు జరిగే తప్పు కూడా ఏమీ లేదండి. నేను చాలా రోజుల నుంచి చేసుకుంటున్నాను. ఇలా ఆగ్నేయం మూల దీపం పెట్టుకొని పూజ అయితే చేసుకుంటున్నాను. ఇక నుండి కంటిన్యూ చేయాలా లేదా అని ఆలోచిస్తున్నాను అనమాట. అంటే ఆయన పండితుడు కదా, ఆయనే చెప్పారు కదా, మనం సొంత నిర్ణయాలు తీసుకుని సొంతంగా చేయకూడదు అనిపించింది. చూడాలి ఇక ముందు పెట్టాలా వద్దా అనేది చూసుకుంటాను. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను పాయసం అలాగే కట్టె పొంగలి నైవేద్యంగా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. కంపల్సరీ ఏ పండగ వచ్చినా తీపితో స్టార్ట్ చేస్తాను. అది కూడా సేమియా కాస్తాను అనమాట. మెయిన్ కంపల్సరీ ఉండేది పిల్లల బర్త్డే అయినా ఏదైనా పండగ స్టార్ట్ అయినా కంపల్సరీ తీపి అయితే ఉండాలి కాబట్టి పాయసం అయితే తప్పకుండా కాస్తానండి. ఇంకా అమ్మవారికి కోసం అని చెప్పి కట్టె పొంగల్ అయితే చేస్తున్నాను అనమాట. ఇది పిల్లలు తింటారు కదా అని చెప్పి చేస్తున్నానండి. రెండు కూడా అమ్మవారికి ప్రసాదం నైవేద్యంగా సమర్పించిన తర్వాతే తింటాము. ఇంకా సేమియా అయితే పిల్లలు తింటారు కదా అని చేస్తున్నాను. ఇంకా అది వచ్చేసి అమ్మవారి కోసం ప్రత్యేకంగా కట్టె పొంగల్ చేస్తున్నాను అనమాట. ఇంకా మనకి దసరా నవరాత్రుల్లో ఫస్ట్ రోజు అమ్మవారు బాలా త్రిపుర సుందరీ దేవిగా మనకి దర్శనమిస్తారనమాట. ఆ అమ్మ రూపం బాలా త్రిపుర సుందరి రూపంలో ఫస్ట్ రోజు దర్శనమిస్తారు. ఆ అమ్మ అనుగ్రహం మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇంకో పక్క పప్పు బియ్యం కూడా ఉడికిపోయినాయండి. ఇంకా తాలింపు వేయడమే అనమాట. నేను కట్టె పొంగలికి ఏ క్వాంటిటీలో తీసుకున్నానంటే ఈక్వల్ క్వాంటిటీ అండి. బియ్యం ఒక గ్లాస్ తీసుకుంటే పెసరపప్పు ఒక గ్లాస్ తీసుకోవాలన్నమాట. రెండు కలిపి కడిగేసి శుభ్రంగా వాటర్ అయితే ఒకటికి మూడింతలు వాటర్ వేసుకోవాలన్నమాట. పప్పు బియ్యం బాగా మెత్తగా ఉడికిపోవాలి. అలా ఉడికిపోయిన తర్వాత మనం ఇలా పోపు వేసుకోవాలన్నమాట. మిరియాలు, జీలకర్ర, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం జీడిపప్పు వేసుకొని పోపు వేసుకోవాలి. ఇంకా ఎండుమిర్చి వేసుకోవాలంటే ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. ఇంకా నాకైతే కారం సరిపోతుందిలే పచ్చిమిర్చి వేసాను కదా అని చెప్పి వేయలేదనమాట. ఈ పోపు వేసుకుని మీరు కావలిస్తే నూనెలో వేయించుకోవచ్చు, లేకపోతే ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యితో వేయించుకొని వేసుకోవచ్చు. నేనైతే దేవుడికి ప్రసాదంగా పెట్టుకున్నప్పుడు ఆవు నెయ్యి యూస్ చేస్తానండి, గేదె నెయ్యి అయితే యూస్ చేయను అనమాట.
ఎప్పుడైనా ప్రత్యేక పూజలకి మనం దేవుడికి నైవేద్యంగా పెట్టుకుంటాం కదా, అప్పుడు ఆవు నెయ్యితోనే చేసుకుంటాను. నాకు దగ్గర ఇప్పుడు ఆవు నెయ్యి అవైలబుల్లో లేదు కాబట్టి నూనె వేసుకుని తాలింపు వేసుకున్నాను నేనైతే. ఇంకా మనకి కట్టె పొంగల్ అయితే రెడీ అయిపోయింది. అమ్మవారికి నైవేద్యంగా ఫస్ట్ అయితే పక్కకు తీసి పెట్టేసుకుంటున్నాను. పాయసం కూడా తీసుకుని పక్కన పెట్టేసుకున్నాను. పూజ అయితే స్టార్ట్ చేసుకోవాలన్నమాట. నాకు అప్పటికే చాలా లేట్ అయిపోయిందండి, 9 అయిపోయిందనమాట. పిల్లలేమో ఆకలి ఆకలి అంటున్నారు. అందుకని చెప్పి దేవుడి మట్టికి పక్కకు తీసేసి పిల్లలకి పాయసం తినేయమని చెప్పాను. మా హస్బెండ్ని పిల్లలకి తినిపించేయండి కొంచెం అని చెప్పి నేనైతే పూజలో కూర్చున్నాను అనమాట. ఇంకా నాకు కొంచెం ఓసిడి ఎక్కువ అండి. అక్కడ గ్యాస్ మీద నూనె మరకలు అవి పడ్డాయని చెప్పి ఒకసారి తుడిచేసుకున్నాను. ఇంకా దేవుడి గదిలోకి నైవేద్యం అయితే పట్టుకెళ్ళి పక్కన పెట్టేసుకున్నాను. పిల్లల్ని అయితే తినేయమని చెప్పాను అనమాట. పాయసం తినిపించేయండి అని చెప్పి మా హస్బెండ్కి చెప్పాను. అప్పటికే 9, 9:30 అయిపోతుందండి. ఇంకా నేనైతే పూజ స్టార్ట్ చేసుకోవాలి కదా అని చెప్పి పిల్లల్ని ఆయన్ని చూసుకోమన్నాను అనమాట. మా లక్కోడు చూడండి ఇక్కడ వీడియో తీస్తున్నారని చెప్పి అడ్డం వస్తున్నాడు. పక్కకి వెళ్ళి అంటే నేను ఇంక ఇలాగే నుంచుంటానని అడ్డంగా నుంచుంటుంది. పక్కకి వెళ్ళమ్మా అని చెప్తే నెమ్మదిగా వెళ్ళిపోయింది అనమాట. మా లక్కోడికి హార్డ్గా చెప్పకూడదు అనమాట. వెళ్ళి ఏంటి అడ్డొస్తున్నావు అని గసిరినట్టు చెప్తే ఇంకా అడ్డొస్తుంది. అలా కాకుండా సున్నితంగా చెప్పామనుకోండి పక్కకి వెళ్ళిపోతుంది. ఇంకా నేనైతే గడప పూజ చేసేసుకున్నాను. పూజ చేసుకున్న తర్వాత దేవుడి గదిలోకి వెళ్ళి అమ్మవారికి అయితే పూజ చేసుకుంటాను. మొత్తం ఇంట్లో గడపలన్నిటికీ పసుపు కుంకుమ బొట్లు పెట్టుకుని పూజ అయితే చేసుకున్నానండి. తర్వాత దేవుడి గదిలోకి వెళ్ళి దీపారాధన చేసుకుని పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను అనమాట. ప్రసాదాలు అయితే ఇలా ఇంకో పీట వేసుకుని పెట్టుకున్నానండి. దేవుడి మందిరంలో కొంచెం ఖాళీగా ఉంటుంది కదా, మనం ఇరికించి ఇరికించి పెడితే అసలు మళ్ళీ కొంచెం దీపారాధనలు అయ్యి అటు ఇటు అయినా ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పి ఎప్పుడు కూడా ఏ ప్రసాదమైనా ఫ్రంట్ ఇలా ఒక పీట వేసుకొని పెట్టుకుంటానన్నమాట. ఇంకా ప్రసాదాలు పెట్టుకుని పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఫస్ట్ అయితే వినాయకుడికి అలాగే లక్ష్మీదేవికి పూజ చేసుకుని మా గౌరమ్మకు కూడా పూజ చేసుకుని తర్వాత అమ్మవారికి అష్టోత్తరం అయితే చదువుకుంటున్నాను. ఇంకా నవరాత్రులలో ఫస్ట్ రోజు బాలా త్రిపుర సుందరీదేవి అవతారంలో అమ్మ మనకి దర్శనమిస్తారు కాబట్టి నేనైతే బాలా త్రిపుర సుందరీదేవి అష్టోత్తరం అయితే చదువుకొని పూజ అయితే చేసుకున్నానండి. కుంకుమ పూజ అయితే చేసుకున్నాను. అమ్మవారి ఫోటో దగ్గర ఒక ప్లేట్ పెట్టుకుని ఆ ప్లేట్లో కుంకుమ పూజ అయితే చేసుకున్నాను అనమాట. అష్టోత్తరం చదువుకుంటూ కుంకుమ పూజ అయితే చేసుకున్నాను. ప్రత్యేకంగా కలసం పెట్టి అవి చేయనండి ఎప్పుడు కూడా. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా అమ్మవారి ఫోటో దగ్గర ఒక ప్లేట్ పెట్టుకుని కుంకుమ పూజ అయితే చేసుకొని ఇంట్లో ఇలా పూజ సింపుల్గా చేసుకుంటాను అనమాట. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేను మణిదీపవర్ణన శ్రీలలిత చాలీసా కూడా చదువుకొని, అంటే నాకు వచ్చిన కొన్ని స్తోత్రాలు మంత్రాలు అవి చదువుకొని అమ్మకి నైవేద్యాన్ని నివేదన చేసి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. పూజ అయితే నిజంగా చాలా బాగా జరిగింది. కానీ కొంచెం లేట్ అయింది పూజ. నా పూజ అంతా కంప్లీట్ అయ్యే టైంకి 10:30 అయిపోయిందనమాట.
ఆ టైం వరకు అయితే నేను ఎప్పుడు కూడా పూజ చేయనండి. మ్యాక్సిమం నా పూజ కంప్లీట్ అయ్యే టైంకి 8:30, పావు తక్కువ 9 అయిపోతుంది అనమాట. పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టి స్కూల్కి పంపిన టైం కూడా నేను ఆ టైంలో పూజ చేసేసుకుంటాను. ఎందుకంటే అన్నీ రెడీ చేసి నేను స్నానం చేసి ఉంటాను కాబట్టి పిల్లలు వెళ్ళిన వెంటనే పూజ అయితే చేసుకుంటాను. ఇంకా ఈ దేవీ నవరాత్రుల్లో తెల్లవారకుండానే పూజ కంప్లీట్ చేసుకోవచ్చు అనుకున్నాను, కానీ ఫస్ట్ రోజు ఎలాగయిందండి నాకైతే. ఇంకా హెల్త్ బాగాలేని కారణంగా లేవడమే 7 అయిపోయింది. ఇంకా పూజ కంప్లీట్ అయ్యే టైంకి 10:30 అయిపోయిందనమాట. ఎలాగైనా సరే పూజ అయితే అమ్మ చాలా బాగా చేయించుకుంది. అంతే కదండి, మనం ఒకటి అనుకుంటే దైవం ఒకటి తలిచినట్టు నేను నైట్ ఉండే పరిస్థితికి ఉదయం లేచి పూజ చేస్తానో చేయలేనో అనుకున్నాను. కానీ అమ్మ అయితే ఓపిక ఇచ్చి పట్టుపట్టి పూజ అయితే చేయించుకుంది. పూజ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగా జరిగిందండి. మనశ్శాంతిగా కూడా అనిపించింది. నిజంగా పూజ చేసుకోలేదనుకోండి, అయ్యో ఇలా ఒంట్లో బాగాలేని మొన్న పూజ చేసుకోలేదు, పూజ చేసుకోలేదు, పూజ చేసుకోలేదని ఆ రోజంతా బాధపడుతూనే కూర్చుందును. పూజ చేసుకున్నాను కాబట్టి చాలా మనశ్శాంతిగా అనిపించింది. ఇంకా ఎనర్జీ కూడా వచ్చిందనమాట. అమ్మ నాకు ఎనర్జీ కూడా ఇచ్చేసింది. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. హారతి ఇచ్చేసి ఇంకా సాంబ్రాణి ధూపం వేస్తానన్నమాట. ఇల్లంతా కూడా సాంబ్రాణి ధూపం కంపల్సరీ వేసుకోవాలండి ఈ నవరాత్రుల్లో. అమ్మవారికి సాంబ్రాణి ధూపం అంటే చాలా ఇష్టం. బాగా స్మెల్ వచ్చే సాంబ్రాణి అయితే తెప్పించానమాట. ఇంకా సాంబ్రాణి అయితే వేస్తే నా పూజ మొత్తం కంప్లీట్ అయిపోయినట్టే. పిల్లలైతే పాయసం తాగేశారు కాబట్టి మనశ్శాంతిగానే ఉంది. వాళ్ళు ఏదో ఒకటి తినేశారనుకోండి ఆకలితో ఉండరు కదా. లేకపోతే వాళ్ళని ఆకలితో ఉంచి ఇక్కడ పూజ అయితే నేను చేసుకోలేను. మా హస్బెండ్ చూసుకున్నారు కాబట్టి పిల్లల్ని నేనైతే మనశ్శాంతిగా కూర్చొని పూజ చేసుకున్నాను. ఇక్కడ నేను సాంబ్రాణి కోసం అని చెప్పి ఇక్కడ అగ్గి రెడీ చేస్తున్నాను అనమాట. కొబ్బరి పీచు ఉంటుంది కదండి, కొబ్బరికాయ ఒలిచినప్పుడు పీచు దాచుకుంటాను నేను, ఇలా సాంబ్రాణి వేసుకోవడానికి అది ఉంటుంది కదా అని చెప్పి. ఇంకా ఒక ఆర్తకప్పురం బిళ్ళ దాంట్లో వేసి ఆ పీచుని మొత్తం వెలిగేలాగా చేసుకుని దానిపైన సాంబ్రాణి వేసామనుకోండి పొగ బాగా వస్తుంది అనమాట. సాంబ్రాణి అనేది బాగా స్మెల్ వస్తూ చాలా బాగుంటుంది. నిజంగా ఇల్లంతా ఒక దేవాలయంలా మారిపోయినట్టు అనిపిస్తుంది. ఇల్లంతా ఒక పాజిటివ్ వైబ్ లాగా అనిపిస్తుంది అనమాట. నేనైతే మొత్తం ఇంట్లో దేవుళ్ళకి అన్నిటికీ కూడా ఈ సాంబ్రాణి చూపిస్తూ గదిలో కూడా మొత్తం అంతా కూడా సాంబ్రాణి అయితే ధూపం వేస్తానన్నమాట. ఒక పాజిటివ్ ఫీలింగు, ఇంకా స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. నేనైతే తప్పకుండా వేస్తాను, ఈ 9 రోజులు కూడా వేస్తాను. ఇంకా ఉత్తి రోజుల్లో అయితే శుక్రవారం వేసుకుంటాను అనమాట సాంబ్రాణి అయితే. ఇంకా దేవీ నవరాత్రులు కాబట్టి ఉదయం సాయంత్రం కూడా పూజ చేసుకుంటాను. ఉదయం సాయంత్రం కూడా సాంబ్రాణి అయితే ఇలా ధూపం వేసుకుంటాను అనమాట. పూజ అయితే అయిపోయింది. ఇంకా మా ఊరి అమ్మవారి గుడిలో కూడా వెళ్ళొచ్చేసాము. వచ్చిన తర్వాత ఇంకో మా తోటికోడలు వాళ్ళ అబ్బాయి అనమాట, వీడు మా చిన్న కొడుకు, వాడు బర్త్డే అనమాట. వాడైతే మా దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకున్నాడు వచ్చి.
ఇంకా చాలామంది వాడికి విషెస్ కూడా చెప్పారండి. నేను షార్ట్ వీడియోలో పెట్టాను, మా బ్లెస్సింగ్స్తో పాటు మీరు కూడా బ్లెస్సింగ్స్ ఇవ్వండి అని చెప్పి షార్ట్ వీడియోలో పెట్టాను అనమాట. చాలామంది కామెంట్స్ చేశారండి. అందరికీ కూడా thank you so much అండి. నాతో పాటు మా పిల్లల్ని కూడా చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు. ఇంకా నేనైతే పాయసం తినేసాను అనమాట. 10:30 అయింది పూజ అయ్యేటప్పటికి. మా ఆయన తిడుతున్నారు, ఇంతసేపు అయిపోయింది, రాత్రి ఏమో జ్వరంగా ఉంది కదా, తినే తొందరగానే నీరసం వచ్చేస్తుందని చెప్పి ఏమైనా తేనా అని అడుగుతున్నారు. ఏమొద్దు పాయసం తింటానని చెప్పి పాయసం అయితే తింటున్నాను అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి పప్పు నానబెడుతున్నానండి. ఎందుకంటే ఇడ్లీకి దోశలకి నానబెడుతున్నాను అనమాట. టిఫిన్కి చాలా ఇబ్బంది అయిపోతుంది ఉదయం అయితే. పిల్లలేమో ఉప్మా చేస్తుంటే తినట్లేదనమాట అస్సలు. అలా అని చెప్పి బజ్జీలు పూరీలు డైలీ వేయలేం కదా, ఉదయం పూజ ఉంటుంది కాబట్టి నాకు సింపుల్గా అయిపోయే టిఫిన్ ఏంటి అంటే ఇడ్లీ దోశ అనమాట. అదైతే టకటక టిఫిన్ వేసేయచ్చు, మిగతా ఏ టిఫిన్ అయినా కొంచెం లేట్ అవుతుంది. ఇంకా ఉదయం మనం పూజ చేసుకుంటాం కాబట్టి ఇడ్లీ అనుకోండి కొంచెం తేలిగ్గా అయిపోతుంది. నాకైతే ఇడ్లీ దోశలు చాలా ఈజీ టిఫిన్ బ్రేక్ఫాస్ట్లోకి. మిగతా ఏవైనా కొంచెం కష్టంగానే అనిపిస్తాయండి. ఉప్మా ఈజీగానే అయిపోతుంది కానీ మా పిల్లలు తినట్లేదనమాట. అందుకని చెప్పి ఇడ్లీ పప్పు అయితే వేసేసాను. నాకు ఆ రోజు చాలా నీరసంగా ఉంది కానీ వేసేసాను అనమాట. ఎలాగైనా ఆడేయాలి పప్పు, అసలు పొద్దున్నే టిఫిన్కి చాలా ఇబ్బంది అయిపోతుందని చెప్పి దోశలకి అలాగే ఇడ్లీకి కూడా నానబెట్టేసుకున్నాను. విడివిడిగానే నానబెట్టుకుంటానండి. ఇడ్లీకి విడిగా, దోశలకి విడిగా, ఇంకా బియ్యం కూడా విడిగా నానబెట్టుకుంటాను అనమాట. తొక్కపప్పు కదండి, కడుక్కోవాలి కాబట్టి బియ్యం కూడా విడిగా నానబెట్టుకుంటాను. ఇంకా దోశల్లోకి నేను బియ్యంలోకి మెంతులు అలాగే కొంచెం 2 స్పూన్ల సగ్గు బియ్యం నానబెట్టుకుంటాను అనమాట. ఇంకా కొంచెం శనగపప్పు కూడా వేసేదాన్ని, ఇప్పుడు వేయట్లేదు. ఓన్లీ మెంతులు ఇంకా సగ్గుబియ్యం వేసుకుని నానబెట్టుకుంటున్నాను అనమాట. బియ్యంలోనే వేసుకుని నానబెట్టుకుంటానండి, పప్పు విడిగా నానబెట్టుకుంటాను. ఇంకా తర్వాత టీ అయితే పెట్టేసుకున్నాను అనమాట. తలపోటుగా ఉంది కదా అని చెప్పి టీ అయితే పెట్టుకున్నాను. ఈలోపు మా చిన్న అబ్బాయి పుట్టినరోజు అని చెప్పాను కదా, మా తోటికోడలు వాళ్ళ అబ్బాయిది పుట్టినరోజు అని చెప్పాను కదా, వాడైతే కేక్ కట్ చేసాడనమాట. పిల్లలు అయితే వెళ్ళారు. ఉదయం నుంచి మా లక్కోడు హడావుడి, అదే హడావుడి అనమాట. అస్సలు కనిపించలేదు వీడియోలో అనుకుంటారు కదా, అక్కడే ఉందండి, మా తోటికోడలు ఇంటి దగ్గరే ఉంది, అసలు ఇంటికి రాలేదనమాట. నాకు కూడా కొంచెం పూజ చేసుకోవడం ఈ హడావుడిలో ఉండి నేను కూడా పట్టించుకోలేదు. పూజ దగ్గర కూర్చొని పూజ చేసేటప్పుడు అటు ఇటు తిరుగుతూ ఉంటుంది, మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా ఈవేళ అయితే అక్కడ ఉండడం వల్ల వీడియోలో కనిపించలేదనమాట. ఇప్పుడే వచ్చింది, నా పూజ అయ్యేటప్పటికి వచ్చిందనమాట. అక్కడ కేక్ కటింగ్ అది అంతా కంప్లీట్ అయ్యాక పిల్లలైతే వచ్చారు. ఇంకా పిల్లలైతే వస్తూ వస్తూ కేక్ తెచ్చారనమాట. నన్ను తినమని చెప్తున్నారు, నేను తిననురా ఈవేళ తినకూడదని చెప్పి తినలేదనమాట. ఇవి నవరాత్రులు కదా, వాళ్ళు కూడా ఎగ్లెస్ తెప్పించారు కానీ బేకరీ ఐటెం కదా, ఆల్మోస్ట్ అన్నీ కలగాబులగం అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఎగ్ లెస్ కేకు, ఎగ్ కలిపిన కేకు అన్నీ దాంట్లోనే పెడతారు కాబట్టి నేను ఇలా పూజ చేసుకునే టైంలో బేకరీ ఐటమ్స్ ఏవి కూడా తిన్ననమాట. అందుకని చెప్పి వద్దని చెప్పాను. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తూ తింటున్నారండి. ఇంకా మా లక్కోడికి అమ్మ నాకు బువ్వ పెట్టు అని అడుగుతుంది. నేను కాఫీ తాగేసిన తర్వాత కుక్కర్లో అన్నం అయితే పెట్టేశాను. కర్రీ ఏమొద్దు పెరిగేసుకుని తినేస్తామన్నారు. నాకు అప్పటికే కొంచెం నీరసంగా అనిపించింది, లేట్ అయిపోయింది కదా పూజ అవ్వడం కూడా, అందుకని చెప్పి ఇంకా నేను కర్రీ ఏం వండలేదనమాట. పిల్లలకి వచ్చేసి ఉదయం కట్టె పొంగల్ చేశాను కదండి, అది పెట్టాను. మా లక్కోడికి అయితే దేవుడి దగ్గర పెట్టిన ప్రసాదం అయితే తినిపించాను. ఎందుకంటే ఆ రోజు బాలా త్రిపుర సుందరీదేవి అవతారం కాబట్టి ఆ రోజు దేవుడి దగ్గర పెట్టిన నైవేద్యాన్ని ఇంట్లో ఉన్నా లేకపోతే బయట పిల్లలైనా సరే 10 సంవత్సరాల లోపున్న ఆడపిల్లలకి పెడితే చాలా మంచిదండి. ఆ పిల్లల రూపంలో అమ్మ అనుగ్రహం అయితే మనకు దొరుకుతుంది. ఇంకా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారనమాట. అన్నం అయితే వండేసాను కదా, తర్వాత లక్కోడిని అయితే కొంచెంసేపు చదివిపించాను. పడుకోకూడదు కదా భోజనం చేయకుండా అని చెప్పి పడుకోలేదనమాట. నీరసంగా అనిపించింది కానీ పడుకోలేదు. ఇంక ఇలా టైంపాస్ చేశానన్నమాట. మధ్యాహ్నం నుంచి పప్పు కడుక్కొని ఆ పనులు అయితే సరిపోయాయి. మళ్ళీ ఈవినింగ్ సంధ్యాదీపం అయితే పెట్టుకున్నాను. అలా ఆ రోజంతా బిజీ బిజీగా అయిపోయిందనమాట. కానీ చాలా తృప్తిగా అనిపించిందండి. పూజ అయితే చేసుకున్నాను కదా, చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంతే ఈ వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.